జై బోలో భారత్ మాతాకే. ఈరోజు కొత్తపేట భవానీ టెంపుల్ వద్ద తిరుపతి లడ్డూను అపవిత్రం చేసిన దోషులను శిక్షించాలని అనేక హిందూ సంఘాలు, హిందూ బంధువులందరూ ఏకమై ఒకే తాటిపైకి వచ్చి ఇక్కడ ఒక గంట సేపు వారి వారి సందేశాలు, వారి వారి స్లోగన్స్ ఇచ్చారు. ఈ సందర్భంగా హిందూ బంధువు, మరొక హిందూ బంధువు వాసు గుప్తా గారు వారి యొక్క సందేశం విందాం.
ఈరోజు కొత్తపేట ఆర్యవైశ్య సంఘం మరియు చాలా సంఘాల ఆధ్వర్యంలో లడ్డు అపవిత్రం చేసిన దోషులను శిక్షించాలని ముక్త కంఠంగా ఖండించి ఆ దోషులకు వెంటనే శిక్ష పడాలని అందరూ కోరడమైంది. ఆ వెంకటేశ్వర స్వామిని ఎవరైతే ద్రోహం చేస్తారో వాళ్ళు అందరూ కూడా ఇప్పటి వరకు కూడా బతికిన దాఖలు లేవు, మంచిగున్న దాఖలు లేవు. అందువల్ల తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కూడా పవిత్రంగా చూడాలి. అప అపవిత్రంగా చూసిన వాళ్ళందరి జీవితాలు కానీ ప్రతి ఒక్కరి వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు కూడా నాశనం అయిపోయినాయి. అది గ్రహించాలి ప్రతి ఒక్కరు కూడా. అందుకే ఆ లడ్డూను అపవిత్రం చేసిన దోషులందరినీ కూడా శిక్షించాలని ఆర్యవైశ్య సంఘం కొత్తపేట కోరుతుంది. జై వాసవి, జై జై వాసవి, జై శ్రీరామ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఇక్కడ సైడ్ కాపుకోండి నిందిగా. తెలంగాణ ఆర్యవైశ్య సమితి తరపున ప్రముఖ తెలంగాణ రచయిత దాచేపల్లి దేవేందర్ గుప్తా గారు ఈ సందర్భంగా ఒక సందేశం ఇవ్వదలుచుకురు. ఏదైతే తిరుపతి మహాలడ్డును అపవిత్రం చేసిన దుర్మార్గులను, దుష్టులను శిక్షించాలని, అలాగే ఈ చర్యలకు దుర్పా దుర్మార్గపు చర్యలకు పాల్పడిన వారిని ఇరవై ఏళ్ల పాటు ఏ పదవులలో కొనసాగకుండా అలాంటి పార్టీని కూడా బహిష్కరించాలని ఎన్నికల కమిషన్ కోరుతూ మరో మరొక ఉద్యమం కూడా చేపట్టబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏదైతే ఈ దుర్మార్గులు ఉన్నారో వారి తండ్రి స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి ఇలాంటి దుర్మార్గపు చర్యలు పాల్పడినప్పుడు ఏడు కొండలను రెండు కొండలు అన్నప్పుడే వారి వారి యొక్క దుర్మార్గ చర్యలను ప్రకృతి అనుకోండి, ఆ భగవంతుడు అనుకోండి, హెలికాప్టర్ రూపంలో వారికి తగిన శిక్ష విధించి నల్లమడలో నామరూపాలు లేకుండా చేశారు. వీరికి కూడా వీలైన తొందరగా దండకారణ్యంలో ధ్వంసమైపోయేలాగా వీరందరినీ శిక్షించాలని ఆ ఏడుకొండల స్వామిని ప్రార్థిస్తూ జై బోలో భారత్ మాతాకే Thank you.
జై.